Hi friends, welcome to Sri Pujya Designs. ఈరోజు కలెక్షన్స్లో వచ్చేసి సెమీ ఉప్పాడ శారీస్ వచ్చేసినాయండి. స్టాక్ అయితే కొంచెమే వచ్చినాయి. చాలా మంది రిక్వైర్మెంట్స్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, కొంచెమే వచ్చింది స్టాక్ అయితే. ఇది వచ్చేసి పై వైపు చిన్న బోర్డర్ వచ్చేసింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఇట్లా gap border and weaving border రెండు వస్తుంది. మొత్తం వీవింగ్ వస్తుంది, ప్రింట్ ఉండదు. వాషబుల్ శారీస్ అండి ఇవి. మెయిన్ గా ఏంటంటే వాషబుల్. డార్క్ బాటిల్ గ్రీన్ కి మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది మనకి. బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసి ఇలా వచ్చింది. మిడిల్ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే ఫ్లవర్ డిజైన్ లో వచ్చేసింది. చాలా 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 బాగున్నాయి, తక్కువ ప్రైస్ లో వచ్చినాయి. మనకి పళ్ళు వచ్చేసి ఈ విధంగా ఉంది. ఒక శారీ ఓపెన్ చేస్తాను అండి, మిగిలిన అన్ని ఫోల్డింగ్ లో చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది, చాలా గ్రాండ్ గా వస్తుంది పళ్ళు అయితే. అండ్ బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ ప్లెయిన్ వస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. బ్లౌజ్ చూడండి, మీటర్ పైనే వచ్చింది, బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేసింది. హెల్దీగా ఉండే వాళ్ళకు కూడా సరిపోతాయి ఈ శారీస్ అయితే. ఈ డార్క్ బాటిల్ గ్రీన్ అయితే రెండు మూడు శారీస్ మాత్రమే వచ్చినాయండి, ఎక్కువ లేవు. తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్టార్టింగ్ వచ్చేసి కొంచెం కట్టు చెంగు దగ్గర ఒక పావు మీటర్ మాత్రమే ప్లెయిన్ వచ్చింది. సేమ్ శారీ కలర్ లోనే వస్తుంది, ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఇంకా ఈ డిజైన్ వచ్చేస్తుంది, ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి శారీస్ అయితే. హ్యాండ్లూమ్స్ అండి, టైం పడుతుంది వచ్చేటప్పటికి. మన వాళ్ళు చాలా మంది అడుగుతున్నారు, కానీ టైంకి అందించలేకపోతున్నాం, ఇవ్వలేకపోతున్నాం. వచ్చిన వరకు తీసుకొస్తున్నాము. ఇది చూడండి, మొత్తం వీవింగ్ వస్తుంది, ఇదంతా వీవింగ్ ఉంటుంది, ప్రింట్ ఉండదు ఎక్కడా కూడా మనకి. హ్యాండ్లూమ్ అండి, ఉప్పాడ సెమీ ఉప్పాడ హ్యాండ్లూమ్ శారీస్. ఓన్లీ పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లో అవైలబుల్ గా ఉంది. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Thirteen hundred free shipping. Colours అవి ఫాస్ట్ ఫాస్ట్ గా చూపిస్తాను, తొందరగా చూసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి మెంతి గ్రీన్ అంటారు కదా, ఆ కలర్ కి డిఫరెంట్ గా వచ్చింది. పీకాక్ బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదైతే పీకాక్ బ్లూ వచ్చేసిందండి, చాలా బాగుంది. ఇది కూడా ఇలా వస్తుంది. శారీ ఆల్ ఓవర్ ఈ విధంగా వస్తుంది మనకి. పళ్ళు, ఇది పళ్ళు వస్తుంది. అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. కాస్ట్ వచ్చేసి పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి కలర్స్ వచ్చేసి ఫాస్ట్గా చూపిస్తున్నాను. కొత్త కలర్స్ చేపించాను చూడండి. పర్పుల్ కలర్కి మెరూన్ కలర్ కాంబినేషన్ వచ్చింది, చాలా బాగుంది కలర్ అయితే. గ్రీన్ని డామినేట్ చేసే విధంగా ఉంది ఇది, కానీ ఎక్కువ లేవండి, కొంచెం వచ్చినాయి చూడండి. మంచి పర్పుల్, పర్పుల్కి ఈ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. పళ్ళు రెడ్ కలర్ కాంబినేషన్లో అండ్ బ్లౌజ్ చూడండి, వండర్ఫుల్ ఉన్నాయి శారీస్ అయితే, సూపర్ ఉన్నాయి. వేర్ చేస్తే మాత్రం చాలా చాలా బాగుంటుంది. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉంది. Thirteen hundred free shipping.
కొత్త కలర్ అండి ఇది, చాలా బాగుంది, ఎక్సలెంట్ గా ఉంది కలర్ అయితే, కాంబినేషన్ సూపర్ ఉంది. మెహందీ గ్రీన్ అండి ఇది, లాస్ట్ టైం చేస్తున్నాము. మెహందీ గ్రీన్ కి మెజెంటా వైన్ కలరే వచ్చింది, లాస్ట్ టైం వచ్చింది కలరు. చూడండి మెహందీ గ్రీన్ చాలా బాగుంది చూడండి, మెజెంటా వైన్ కలర్ వచ్చేసింది మనకి. థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ లోనే అవైలబుల్ గా ఉన్నాయి. ఏ శారీ తీసుకున్నా కూడా సిఓడి ఆప్షన్ లేదు. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. ప్రతి శారీకి కూడా బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ ప్లెయిన్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. స్టాక్ అయితే కొంచెమే ఉందండి, తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఎవరికి నచ్చినా కూడా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి మంచి పింక్ కలర్ ఇది, పింక్కి గ్రీన్ కలర్ కాంబినేషను. ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. ఇది కూడా ట్రెడిషనల్ కలర్స్ అండి ఇవి. ఇలా వచ్చేసింది, చాలా బాగుంది. గ్రీన్ కూడా డిఫరెంట్గా వచ్చింది మనకి, కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది చూడండి. ఇలా వచ్చేసింది పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ కూడా చాలా సాఫ్ట్గా ఉంది, స్మూత్గా ఉంది. కలర్ కాంబినేషన్ కూడా టూ గుడ్ అండి, సూపర్ ఉన్నాయి శారీస్. పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి, thirteen hundred free shipping. Next వచ్చేసి ఇది ఒక కలర్, కొత్త కలర్ అండి. ఇది కూడా లావెండర్కి ఈ బ్లూ చేయించాము, చాలా బాగుంది చూడండి. ఇది కూడా ఈ లావెండర్, లావెండర్కి బ్లూ డిఫరెంట్గా ఉంది. ఇది కూడా ఇలా వచ్చేసింది మనకి. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి డిఫరెంట్గా వచ్చింది. పీకాక్ బ్లూ కాంబినేషన్ వచ్చేసింది, లావెండర్కి డిఫరెంట్గా వచ్చింది. రెడ్ మెరూన్ అట్లా రాకుండా పింక్ కూడా రాలేదండి, డిఫరెంట్గా వచ్చింది. వేర్ చేస్తే డిజైన్ చూడండి, ఫ్లవర్ డిజైన్ వచ్చేసింది. మొత్తం కూడా మనకి ఏంటంటే వీవింగ్ లోనే వస్తుంది, ఎక్కడ ప్రింట్ అనేది ఉండదు. ఇది వచ్చేసి మనకి ఎప్పుడు వచ్చే కలరే, మెజెంటా వైన్ కలర్ అండి. దీనికి మెంతి గ్రీన్ కలర్ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉన్నాయి శారీస్ అయితే. ఫ్లవర్ డిజైన్ తో సూపర్ అంటే సూపర్ ఉన్నాయి శారీస్ చూడండి. మెంతి గ్రీన్ కలర్ లోనే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ వచ్చేస్తుంది. ప్రతి శారీకి కూడా కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ కాస్ట్ వచ్చేసి థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది వచ్చేసి ఇంకొక గ్రీన్ లోనే డిఫరెంట్ గా వచ్చింది మనకి. దీనికి కూడా బార్డర్ వచ్చేసి మె మెజెంటా వైనే వచ్చేసింది. దీనికి కూడా ఇలా వచ్చేసింది, ఇలా వచ్చింది శారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఈ విధంగా. దా ఆ కలర్ లోనే మనకి కాంట్రాస్ట్ లోనే పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసింది.
ఈ బ్లూ కలర్ అండి. ఇన్ని కలర్స్ వచ్చేసినాయి ఈసారి అయితే. కలర్ చార్ట్ చాలా బాగుంది. దాదాపు టెన్ కలర్స్ వరకు వచ్చినాయి. ఇదొకటి. ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేసేయండి. కాస్ట్ వచ్చేసి పదమూడు వందలు ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Thirteen hundred free shipping. C O D option లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఈ శారీస్ వచ్చేసి మనకి క్లియరెన్స్ సేల్లో పెట్టాం చూడండి. సెమీ గద్వాల్ శారీస్ అండి. పై వైపు వచ్చేసి ఇలా చిన్న బోర్డర్ వచ్చింది. బాటమ్ సైడ్ వచ్చేటప్పటికి మనకి ఈ విధంగా వచ్చేసింది. ఆఫర్ సేల్లో పెట్టాం. మిడిల్ పార్ట్ అంతా కూడా బూటీ డిజైన్ వచ్చింది. చాలా చాలా సాఫ్ట్ ఉంటుంది, స్మూత్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది. మంచి రెడ్ కలర్ కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చేసింది. Thousand ninety nine free shipping అండి. Cost only thousand ninety nine free shipping. Offer సేల్లో పెట్టాం. ఇది వచ్చేసి మనకి పళ్ళు వస్తుంది అండ్ బ్లౌజ్ వచ్చేసి జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. Thousand ninety nine free shipping. ఇలా వచ్చేసింది. బ్లౌజ్ వచ్చేసి మనకి కాంట్రాస్ట్ జకార్డ్ వచ్చేస్తుంది. హ్యాండ్స్కి వచ్చేసి బోత్ సైడ్స్ బార్డర్స్ వస్తుంది. మన దగ్గర ఉన్న బ్లౌజెస్ ఏదైనా ప్యారప్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటుంది క్లాత్ అయితే. Only two fifty to three hundred grams మాత్రమే ఉంటుంది, వెయిట్ ఉండదు అసలు. మంచి రెడ్ కలర్, రెడ్ కలర్ కి blue colour combination. Thousand ninety nine free shipping అండి. కాస్ట్ వచ్చేసి only thousand ninety nine free shipping. చాలా చాలా తక్కువ ప్రైజు, రీజనబుల్ ప్రైజు. మనకి ఏంటంటే బడ్జెట్లో వచ్చిన శారీస్ మిస్ చేసుకోవద్దు. థౌజండ్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లోనే అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికి నచ్చినా తొందరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రెండు మూడు కలర్స్ ఉన్నాయి, చూపించేస్తాను. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ వచ్చేసింది. ఆరెంజ్కి బ్లూ కలర్ కాంబినేషన్ వచ్చింది. లైట్ కలర్స్ వచ్చింది, పేస్టల్ కలర్స్. కానీ ఇవి వేర్ చేస్తే చాలా బాగుంటాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది. Only thousand ninety nine free shipping. And పళ్ళు అండ్ బ్లౌజ్ మంచి ఆరెంజ్ కలర్లో వచ్చేసింది. చాలా సాఫ్ట్ ఉంది క్లాత్, స్మూత్ ఉంది, లైట్ వెయిట్ ఉంటుంది, షైనింగ్ ఉంటుందండి. వాషబుల్ శారీస్ ఇవి. థౌజండ్ నైన్టీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఇది చూడండి, డార్క్ గ్రీన్ వచ్చింది మనకి. ఈ శారీస్ ఏంటంటే పాటూరు పట్టు శారీస్ లాగా డబల్ షేడ్ వస్తాయండి, బాగా షైనింగ్ తెలుస్తుంది. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ప్రతి బ్లౌజ్ కూడా మీటర్ పైన వస్తుంది ఖచ్చితంగా. హ్యాండ్స్ పర్పస్ వచ్చి బోత్ సైడ్స్ బార్డర్స్ వచ్చేస్తుంది. Thousand ninety nine free shipping ఇలా వస్తుంది. శారీ అంతా కూడా చాలా బాగుంది. తక్కువ ప్రైస్ లో పెట్టుబడులు కూడా యూజ్ అవుతాయండి ఈ శారీస్. మంచి క్లాసీ కలెక్షన్ ఇవి. కలర్స్ లైట్ గా వచ్చింది, మంచి క్లాసీ కలెక్షన్ ఇవి. వేర్ చేస్తే తెలుస్తుంది చూడడం కన్నా కూడా. ఏపీ తెలంగాణ వరకు డిటిడిసి అండ్ పోస్టల్ రెండు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ ఇండియా అయితే పోస్టల్ సర్వీస్ మాత్రమే, ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సిఓడి ఆప్షన్ లేదు, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది. టైటిల్లో ఉన్న నెంబరే ఉంటుంది. PhonePe and Google Pay, WhatsApp number కూడా సేమ్ ఉంటుంది. ఇప్పటి వరకు చూపించిన శారీస్లో ఎవరికి ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసి టైటిల్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వీడియో నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి. Thanks for watching this video.